దొండకాయ ఉల్లికారం చేయడానికి ముందుగా 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక హాఫ్ ఇంచ్ అల్లం, అలానే ఒక వెల్లుల్లిపాయ, ఒక టమాటా, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసి మెత్తగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఇది నేను పావు కిలో దొండకాయలు తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి మధ్యకి కట్ చేసి గుత్తి వంకాయ కట్ చేసినట్లుగా చీలికలుగా కోసి వీటిని కూడా ఆయిల్లో లైట్‌గా వేగించుకోవాలి. ఒక 50% వరకు వేగిపోవాలండి ఇవి. సిమ్‌లోనే వేగితేనే లోపల కుక్ అవుతాయి. మూత పెట్టి వేగించాలి. దొండకాయలు లేతవి చిన్న సైజులో ఉన్న దొండకాయలు అయితే మధ్యకి కట్ చేయాల్సిన పని లేదండి. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి మధ్యలోకి వీటిని కట్ చేసి చీలికలుగా చేసి వేశాను నేను. ఇలా 50% వేగిన తర్వాత వేరే ప్లేట్‌లో తీసి పెట్టుకొని నెక్స్ట్ కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకొని మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా! టమాటా ఉల్లిపాయ పేస్ట్ అనేది వేగించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్‌లోకి వచ్చేంత వరకు వేగించాలి. నెక్స్ట్ టేస్ట్‌కి సరిపడినంత సాల్ట్ కూడా వేసి వేగించాలండి. అలానే ఒక 2 పచ్చిమిరపకాయ చీలికలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేగించుకోవాలి. ఇది లైట్ బ్రౌన్ కలర్‌లోకి వచ్చేంత వరకు ఆనియన్ పేస్ట్ అనేది వేగించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనం కారం వేసుకోవాలి. ఇందులో మీ టేస్ట్‌కి సరిపడినంత కారం వేసుకోండి. మీరు స్పైస్ ఎంత వరకు తినగలరనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఆయిల్ అయితే ఈ కర్రీకి ఎక్కువే పడుతుంది. అలా ఆయిల్ ఎక్కువ పడకుండా ఉండాలంటే సిమ్‌లో కుక్ చేసుకోవాలి కర్రీని. కారం కూడా వేసిన తర్వాత కొంచెం వాటర్ పోస్తే కొంచెం గ్రేవీలా వస్తుంది కదా! అప్పుడు ఇవన్నీ కలుపుకొని నెక్స్ట్ మనం ముందుగా వేగించి పెట్టుకున్న దొండకాయలను కూడా వేసి మళ్ళీ వేగించుకోవాలండి. దొండకాయలైతే ముందు 50% అయితే ఖచ్చితంగా వేగాలి. లేదు మీరు ఆయిల్‌లో వేగించుకోకూడదు అని అనుకుంటే ముందు ఉడికించుకొని కూడా ఇలా వేగించుకోవచ్చు. ఇలా మూత పెట్టి వేగిస్తూ మధ్య మధ్యలో చూస్తూ కలుపుతూ ఉండాలండి ఈ కర్రీని. కాస్త టైం కూడా ఎక్కువగానే తీసుకుంటుంది ఇది తయారవ్వడానికి. ఇలా నెమ్మదిగా వేగించుకోవాలి. సిమ్‌లోనే పెట్టి వేగిస్తేనే దొండకాయ అనేది బాగా కుక్ అయ్యి ఫ్రై అవుతుంది. ఇలా అంతా వేగిన తరువాత బాగా డార్క్ బ్రౌన్ కలర్‌లోకి వస్తదండి. అలా వచ్చేంత వరకు కూడా దీన్ని ఇలా వేగించుకోవాలి. అలా వేగించిన తర్వాత దొండకాయ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మీరు ఇలానే దించుకోవచ్చు. లేదు అంటే మీరు పులుపు ఇష్టపడే వాళ్ళైతే కొద్దిగా ఒక్క చింతపండు ఒక్క రెమ్మ వేసి కొంచెం చింతపండు పులుపుని నేను యాడ్ చేస్తున్నానండి. ఇది రైస్‌లో కలుపుకోవడానికి బావుంటుంది ఇలా చేస్తే. లేదు అంటే మీరు అలానే దించుకోవచ్చు. కొత్తిమీర వేసి దించేసుకోవచ్చు. ఇది పులుపు వేసిన తర్వాత ఒక్కసారి ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టి మళ్ళీ వేగించిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఒక్కసారి మళ్ళీ మూత పెట్టానండి. నేను కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వాడతాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు. లేదంటే కొత్తిమీరని స్కిప్ చేయొచ్చు. మళ్ళీ ఇలా దగ్గరికి వచ్చేంత వరకు వేగించుకొని ఇంకొకసారి మళ్ళీ కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ చాలా బావుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.